To my channel Ashwatha cooking channel. ఈరోజు నేను చేయేది పునుగులు, దాని కాంబినేషన్ కొబ్బరి పచ్చడి. ఒక కప్పు idly పిండి, ఒక గంటంత మైదా, ఒక గంట బియ్యం పిండి, ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్. మంచిగా కలుపుకుందాం. వాటర్ పోసి చిక్కగా ఉండాలి, మరి పలసగా ఉండకూడదు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుందాం. బోండాలు వేసేటట్టు మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. నూనె వేడైంది. చిన్న చిన్న బౌల్స్లో బోండాల్లాగా వేసుకుందాం. పునుగులు చిన్న చిన్నగా వేసుకున్న అప్పుడు పిల్లలు బాగుంటుంది. పెద్దగా వేసుకుంటే బాగోదు కాబట్టి చిన్న చిన్నగా వేసుకుందాం. ఎంత పడితే అంత ఆయిల్ నిండా వేసుకోవచ్చు. మంచిగా వేసేసిన మంచిగా కలుపుతూ ఉండాలి. కలర్ వచ్చేదాకా కలపాలి. మంచిగా లోపలన్నీ ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. మంచి కలర్ రావాలి. మంచి కలర్ వచ్చేసింది. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ వర్షంకైతే వేడివేడిగా పునుగులు, దానికి పచ్చడి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. పునుగులు కొబ్బరి పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.